జగనన్న ప్రభుత్వం ఏర్పడక ముందు నిరుద్యోగులుగా ఉన్న తమకు ఉపాధి భృతి కల్పించి గౌరవ వేతనం అందించి గౌరవించిన వాలంటీర్ల వ్యవస్థకు వాలంటీర్ల రాజీనామా చేసినట్లు పేర్కొన్నారు. తిరుపతి పద్నాలుగో డివిజన్ సచివాలయంలో పనిచేస్తున్న సుమారు పదిహేను మంది వాలంటీర్లు రాజీనామా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా వాలంటీర్ల వ్యవస్థకు స్వచ్ఛందంగా రాజీనామా చేసి జగనన్న అందించిన సంక్షేమ ఫలాలు, నవరత్నాలు ప్రతి ఇంటికి వెళ్లి తెలియజేసి రాష్ట్రంలో రెండోసారి మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసేందుకు తామంతా కృషి చేస్తామని, నాడు వాలంటీర్ల వ్యవస్థను తీవ్రస్థాయిలో అసభ్యకర పదజాలంతో దుర్భాషలాడిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు తాము ఎన్నికలలో గెలవంగానే పదివేల రూపాయలను ఇస్తామనే మాయమాటలను ఏ వాలంటీర్లు నమ్మరని, తామంతా జగనన్న ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తామని ముక్త కంఠంతో తెలిపారు.
పేరు పూజ. మేము తిరుపతి ఎస్టీవీ నగర్ లో పద్నాలుగవ వార్డులో ఉంటున్నాము. మేము ఐదు సంవత్సరాలుగా జగనన్న పెట్టిన పెట్టినటువంటి వాలంటరీ వ్యవస్థలో భాగంగా మేమందరూ కూడా వాలంటీర్లుగా చేరి వాలంటీర్లుగా అందరికీ అన్ని సేవలు అందించాము. ఈ రోజున జగనన్న కోసం మేము మళ్ళీ రిజైన్ చేసి మా జగనన్నను మేము గెలిపించుకోవడానికి అందరూ ముప్పై ఏడు మంది వాలంటీర్లు రిజైన్ చేశాము. తిరుపతిలో అదే విధంగా మా అభినయ్ రెడ్డిని రెడ్డి గారిని గెలిపించుకోవడానికి మేమందరూ కూడా ఈ రోజు రిజైన్ లెటర్లు రాసి అందరికి ఇచ్చేసి మేము ఈ రోజు ధైర్యంగా కూడా మా అభినయ్ రెడ్డి గారి కోసం మేము వర్క్ చేస్తాము, చేపించుకొని మా అభినయ్ రెడ్డి గారిని గెలిపించుకుంటాము. అదే విధంగా ఏంటంటే ఇది వరకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలుసుకొని మా వాలంటరీ వ్యవస్థపై ఎన్నెన్నో మాట్లాడారు, ఎన్నెన్నో చేశారు. ఈ రోజు వాళ్ళు గెలవడానికి పదివేలు ఇస్తాం, పదహైదు వేలు ఇస్తాం, ఇరవై వేలు ఇస్తామని కూడా మాట్లాడుతున్నారు. ఇన్ని రోజులు చెప్పనట్టు చెప్పకుండా ఉండే వాళ్ళు ఈ రోజు మాత్రమే ఎందుకు చెప్తున్నారు? కేవలం జగన్ గారు గెలుస్తారన్న భయంతో చెప్తున్నారు. అదే విధంగా ఆ భయాన్ని మీలోనే దాచుకోండి. మా జగన్ అన్నే సీఎం అవుతాడు, మా అభినయ్ రెడ్డి గారే ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తారు. కాబట్టి మేమందరూ మా వాలంటీర్లు అందరూ కూడా మా అభినయ్ రెడ్డి గారి కోసం మేము కృషి చేస్తాము, గెలిపించుకుంటాం. అదే విధంగా జై జగన్, జై జగన్.
జై జగన్. నమస్తే అన్న, నేను తిరుపతి తిరుపతి నుంచి పద్నాలుగో వార్డు వాలంటరీగా మాట్లాడుతున్నాను. ఐదు సంవత్సరాలు వాలంటరీగా చేసినాను. ఈ రోజు జగనన్నని గెలిపించుకోవడం కోసం వాలంటరీగా రిజైన్ చేసి జగనన్నకు పనిచేయాలని కోరుకుంటున్నాను. జగనన్నని గెలిపించుకోవడం తిరుపతిలో మా అభినయాన్ని కూడా గెలుచుకో గెలిపించుకోవాలని కోరుకున్నాము. ఒక రెండు సంవత్సరాల ముందు కరోనాలో ప్రతి ఒక్క వాలంటీర్ వర్క్ చేసినాము. ఇంటింటికి వెళ్ళి అన్ని సౌకర్యాలు చేసి మా వాలంటీర్ చేసినాము. ఈరోజు వాలంటీర్ ఇదే ఇదనేసి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వాలంటీర్లు వేస్ట్, వాలంటీర్ ఇంటింటికి వెళ్ళేసి వాళ్ళ ఫ్యామిలీ డేటా తీసుకున్నా, ఇది చేసుకున్నాం, అవన్నీ ప్రతి ఒక్కటి అబద్ధం. మేము సంక్షేమం కోసం ప్రతి ఒక్క ఇది వాళ్ళకి అందాలనే వాళ్ళ డేటా మేము తీసుకున్నాం తప్ప వాళ్ళ డేటా మా వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ మేము ఏం తీసుకోవడం లేదు. జగనన్నని గెలిపించుకుని అభినయాన్ని గెలిపించుకోవాలనే మేము ఈరోజు రిజైన్ చేసి మా పోరాటం మేము సాగిస్తున్నాం.
నా పేరు రవీంద్రారెడ్డి. నేను పద్నాలుగో వార్డు వాలంటీర్గా ఐదు సంవత్సరాల నుంచి నేను దీంట్లో వర్క్ చేస్తున్నాను. ఇది వర్క్ కాదు, ఇది సేవ అని మాకు నమ్మి మా అభినయ్ రెడ్డి గారు మమ్మల్ని నమ్మి ఆయన నియమించారు. ఆయన కోసం మేము ఈరోజు రాజీనామా చేసి ఆయనకి మేము మద్దతు ఖచ్చితంగా చేస్తాము. మేము ఈరోజు ఖచ్చితంగా అభినయ్ రెడ్డిని సపోర్ట్ చేస్తే ఆయన గెలిపించుకుంటామని ఈరోజు ఖచ్చితంగా నేను రాజీనామా అయితే నాకు రాజీనామా ఖచ్చితంగా చేశాము. ఈరోజు ఆయన కోసం మేము ఖచ్చితంగా మేము సహకరిస్తాము. మా వార్డులో అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో మేము రిజైన్ అనేది చేశాము.